హాయ్ ఫ్రెండ్స్, నా ప్రీవియస్ వీడియోలో శ్రీవారి మెట్టు మార్గం ద్వారా మేము తిరుమలను చేరుకున్న విధానం, శ్రీవారి మెట్టు మార్గం వివరాలు మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియోలో పైన తిరుమలకి చేరుకున్న తర్వాత మేము ఎక్కడ స్టే చేసామో అక్కడ రూమ్ వివరాలు, అలాగే సుపథం ఎంట్రీ మిగిలిన వివరాలు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు లైక్ చేసి షేర్ చేసి స్కిప్ చేయకుండా చూడడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మేమైతే కాళహస్తి, కాణిపాకం, కపిలేశ్వర స్వామి దేవాలయం, అలివేలు మంగాపురం, గోవిందరాజ స్వామి ఇవన్నీ మేము విజిట్ చేసి నైట్ తిరుపతిలో స్టే చేసి మార్నింగ్ ఆటో మాట్లాడుకొని డైరెక్ట్గా తిరుపతి నుంచి శ్రీవారిమెట్టు మార్గానికి బయలుదేరాము. శ్రీనివాస మంగాపురం దాటిన తర్వాత రైట్ తీసుకొని శ్రీవారిమెట్టు మార్గానికి వచ్చాము. ఇక్కడ శ్రీవారిమెట్టు మార్గంలో లగేజ్ పెట్టేసి ఇక్కడి నుంచి నడుచుకుంటూ మెట్టు మార్గం ద్వారా తిరుమలని చేరుకున్నాము. ఈ మార్గంలో మాకు గంటన్నర సమయం పట్టింది. ఈ మార్గంలో మనకి దివ్య దర్శనం టోకెన్స్ కూడా ఇస్తారు. చిన్నపిల్లల్ని మధ్యాహ్నం 2 దాటిన తర్వాత అలో చేయరు. 12 సంవత్సరాల పిల్లల్ని మధ్యాహ్నం 2 దాటిన తర్వాత అలో చేయరు. ఇక్కడ దివ్య దర్శనం టోకెన్స్ ఇస్తారు. క్రౌడ్ని బట్టి మనకి దర్శనం టైమింగ్ని అలాట్ చేస్తారు. మేమైతే మెట్లు ఎక్కేసి లగేజ్ టోకెన్తో లగేజ్ని తీసుకొని బయటికి వచ్చేసాము. ఇక్కడి నుంచి మనకి ఎక్కడికి వెళ్ళాలన్నా బస్సులు, జీప్స్ అవైలబుల్గా ఉంటాయి. మేమైతే రూమ్స్ ఏమైనా అవైలబుల్గా ఉన్నాయా అని MBC 32 పక్కన జలప్రసాదం ఆపోజిట్లో ఇక్కడ రూమ్ అకామిడేషన్ ఇచ్చేటటువంటి ఆఫీస్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి అడిగాము. అడిగితే రూమ్స్ ఖాళీ లేవన్నారు. కానీ కాసేపు రిక్వెస్ట్ చేసి అడిగితే అప్పుడే ఖాళీ అయిన రూమ్ని మాకు ఇచ్చారు. అయితే ATC sub enquiry దగ్గరికి వెళ్ళమన్నారు. సో మేము ఇప్పుడు అది వాకబుల్ డిస్టెన్సే, మేము అక్కడికి నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో మేము లగేజ్ పట్టుకొని అలా నడుచుకుంటూ వెళ్తున్నాం కాబట్టి కొంచెం వీడియో అలా షేక్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే రోడ్ సైడ్ మొత్తం కూడా దివ్య దర్శనానికి ఎటువైపు వెళ్ళాలి, 300 రూపీస్ దర్శనం ఎటువైపు అని క్లియర్గా ఎక్కడికక్కడ బోర్డ్స్ పెట్టి యారో మార్క్తో భక్తులందరికీ అర్థమయ్యేలాగా డైరెక్షన్స్ని పెట్టారు. MBC 32 దగ్గర అదే రూమ్ అకామిడేషన్ బుక్ చేసే దగ్గర టిఫిన్ దొరుకుతుందండి. చాలా టేస్టీ అండ్ నార్మల్ కాస్ట్ ఉంటుంది. ఇది ATC sub enquiry office. ఇక్కడికి వచ్చి మనం స్లిప్ చూపిస్తే మాకు ఇక్కడ రెడ్ కార్ పక్కన ఉన్నటువంటి కాటేజ్లో కింద ఫ్లోర్లో రూమ్ ఇచ్చారు. చాలా బాగుంది. మేమైతే ఫ్రెష్ అయిపోయి మా డ్రెస్సులు తీసుకొని పుష్కరంలో స్నానం చేసి వరాహస్వామిని దర్శించుకోవడానికని బయలుదేరాము. మేమైతే 300 రూపీస్ టికెట్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. ఈవినింగ్ స్లాట్ బుక్ చేసాము. సో మన ఒక గంట ముందు అలౌ చేస్తారు. ఒకవేళ క్రౌడ్ తక్కువ ఉండి ఒక 3-4 అవర్స్ ముందు కూడా అలౌ చేసే అవకాశం ఉంటుంది. మనం ఇప్పుడు వెళ్ళేది సుపదం ఎంట్రీ సుపథమైన, VIP break దర్శనమైనా, పసిపిల్లలతో వెళ్ళే వాళ్ళైనా, కొత్తగా పెళ్ళయ్యి వెళ్ళే వాళ్ళైనా, ఆర్జిత సేవల వాళ్ళైనా, శ్రీవాణి ట్రస్ట్ ద్వారా అయినా సరే అందరూ కూడా ఈ రూట్ నుంచే లోపలికి వెళ్ళాలి. సర్వదర్శనం, దివ్య దర్శనం వాళ్ళైతే ఈ లైన్కి ఆపోజిట్లో వెళ్ళాలి. అలాగే టీటీడీ వాళ్ళు ఇక్కడ డైలీ సేవలు, తర్వాత వీక్లీ సేవలు, స్వామివారికి చేసేటటువంటి ఆర్జిత సేవల యొక్క వివరాలు టైమింగ్తో పాటు ఇక్కడ నమోదు చేసి పెట్టారు. ఇది 300 రూపీస్ లైన్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలండి. మనం సుపథం ఎంట్రీకి అయితే ఇంకా ముందుకు వెళ్ళాలి స్ట్రైట్గా. తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్ దగ్గర స్వామివారి యొక్క సర్వదర్శనం యొక్క టోకెన్స్ని ఇస్తారు. ఒకవేళ ఆ దర్శనం టోకెన్ లేకపోయినా కొండ మీదకి వస్తే వారికి కూడా ఇక్కడ సర్వదర్శనం లైన్ దగ్గర టోకెన్ని ఇస్తారు. ఇది సుపథం ఎంట్రీ. ఆర్జిత సేవల వాళ్ళని ఇందులోంచి లోపలికి పంపిస్తారు. ఇక్కడ మీకు ఇంకో వీడియోలో చూపిస్తున్నానండి. అది సిఆర్ఓ ఆఫీస్ దగ్గరదనమాట. అక్కడ నుంచి ఇక్కడ ఈ కింద మెట్లు దిగి స్ట్రైట్గా నడుచుకుంటూ వస్తే ఈ కాంప్లెక్స్ దగ్గరికి మనం వస్తాము. ఇక్కడ నుంచి కూడా మనం సుపథం ఎంట్రీలోంచి సర్వదర్శనం, దివ్య దర్శనం లైన్కి వెళ్ళొచ్చు, మాడవీధుల్లో కూడా వెళ్ళొచ్చు. ఇదంతా కూడా షాపింగ్ కాంప్లెక్స్ ఏరియా అనమాట. చాలా షాప్స్ ఉంటాయి. అలాగే ఇక్కడ పెద్ద షెడ్ ఉంటుంది. ఈ షెడ్డు భక్తులు రెస్ట్ తీసుకోవడానికి, వారు చక్కగా నీడ పట్టున ఉండి రెడీ అవ్వడానికి ఈ షెడ్ ఎంతగానో ఉపకరిస్తుంది. ఇది E9 gate అనమాట. ఇది దాటి లోపలికి వెళ్తే మనం బేడి ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తాము. అక్కడి నుంచి మాడవీధుల్లోకి వెళ్తాము. ఇక్కడ అఖండ హరినామ సంకీర్తన అని ఎప్పుడు స్వామివారి యొక్క భజనలు కీర్తనలు జరుగుతూనే ఉంటాయి. E9 gate దాటి లోపలికి వెళ్ళంగానే మనకి చూడండి ఒక పెద్ద బిల్డింగ్ కనపడుతుంది. అది PAC 4 building అనమాట. మనం క్యూ లైన్లో ఉన్నప్పుడు మన దగ్గర కలెక్ట్ చేసుకున్నటువంటి ఫోన్లు కానీ లగేజ్ కానీ PAC 4 బిల్డింగ్కి పంపిస్తారు. అందులో కౌంటర్స్ ఉంటాయి, నంబర్ 1 to 7 వరకు. మనకి ఇచ్చిన టోకెన్ మీద ఏ నెంబర్ ఉంటుందో ఆ కౌంటర్లో మనం మన లగేజ్ని, ఫోన్ని మనం రిసీవ్ చేసుకోవచ్చు. అక్కడైతే కనుక మనం ఎవరు వాళ్ళు ఫోటో తీస్తారు, లోపల క్యూ లైన్లో ఎవరు అయితే లగేజ్ ఇస్తారో వాళ్ళ ఫోటో తీస్తారు. ఆ పర్సన్ వెళ్తే మాత్రమే లగేజ్ని, ఫోన్ని ఇస్తారు, వేరే వాళ్ళు వెళ్తే మాత్రం ఇవ్వరు. ఇది బేడి ఆంజనేయ స్వామి వారి ఆలయం. ఇక్కడ స్వామివారికి తిరునామం ఉంటుంది, ప్లస్ బేడీలు వేసి ఉంటాయన్నమాట. ఇక్కడ రెండు కథలు ఉన్నాయి ఈ ఆంజనేయ స్వామికి. ఒకటి, చిన్నప్పుడు అంజనాదేవి ఆంజనేయ స్వామి పద్దాక కొండ దిగి పారిపోతున్నారని, ఎక్కడికి పారిపోకుండా ఉండాలని అలా బేడీలు వేసి కట్టేశారని చెప్తారు. ఇంకొక కథ ఏంటంటే, తిరుమల స్వామివారిని దర్శించడానికి వచ్చిన భక్తులు చేసేటటువంటి తప్పుల్ని ఆంజనేయ స్వామి భరించలేక వారిని దండిస్తున్నారని వెంకటేశ్వర స్వామిని బేడీలు వేసి ఉంచారని ఇంకో కథనం కూడా మనకి చెప్తూ ఉంటారు.
ఈ తిరుమల క్షేత్రానికి బేడి ఆంజనేయ స్వామి వారు క్షేత్రపాలకుడు. ఈ తిరుమల క్షేత్రాన్ని ఆంజనేయ స్వామి వారు సంరక్షిస్తూ ఉంటారు. మనం ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శించి కొబ్బరికాయలు కొట్టి హారతి కర్పూరం ఇచ్చి మెట్లు దిగి ఇలా స్వామివారి మెయిన్ టెంపుల్కి వెళ్తే మనం మాడవీధుల్లోకి వెళ్తాము. మాడవీధులు అంటే స్వామివారి ఆలయానికి నాలుగు వైపులా ఉన్నటువంటి దారుల్నే వీధుల్నే మాడవీధులు అంటారు. అక్కడ స్వామివారిని ఊరేగిస్తారు. మేము క్రోధినామ సంవత్సర ఉగాదికి ముందు రోజున స్వామివారి దర్శనానికి వెళ్ళాము. స్వామివారి ఆలయంతో పాటు అన్ని ఆలయాలను పూలతోటి ఎంతో చక్కగా అలంకరిస్తున్నారు. అంతేకాకుండా స్వామివారి యొక్క దశావతారాలని ఈ విధంగా ఇక్కడ పొందుపరిచారు. కోదండరామస్వామి వారి నిలువెత్తు విగ్రహం చూడడానికి ఎంతో ఆకర్షణీయంగా అందంగా ఉంది. నా నెక్స్ట్ వీడియోలో స్వామివారి పుష్కరిణి, వరాహస్వామి టెంపుల్తో పాటు మరిన్ని వివరాలు మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.